న్యూస్ టుడే విశాలాంధ్ర విజయవాడ. మహాకుంభమేళాలో 30 మంది మృతి. నిన్న ఒక్కరోజే 4 కోట్ల మంది పోటెత్తిన జనం. భారీ గేట్లు దాటుకుని వెళ్ళడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని చెప్పనని అధికారులు వెల్లడించారు. అలాగే ఇస్రో 100వ ప్రయోగం విజయవంతం. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కార్యదర్శి, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు సమన్లు. ఉపాధ్యాయ ఎంఎస్సి ఎన్నికలు పట్టభద్రులు తెలంగాణలో 2, ఏపీలో 2 ఫిబ్రవరి 3వ తారీఖున విడుదల చేస్తుంది. అదే నెల 27వ తారీఖున ఎన్నికలు కూడా జరుగుతాయి. జాతీయ కార్యదర్శి సిపిఐ డి రాజా గారు బీజేపీ, బ్రిటిష్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ తొత్తులుగా మారారని ఆయన దుయ్యపట్టారు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ పూర్తిగా ధ్వంసమైందని చెప్పనని ఆరోపిస్తున్నారు. అమరావతి రాష్ట్ర డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యం, మంత్రి రవీంద్ర. ఏపీసీ కార్మికుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలి. All trade union round table సమావేశం. గ్రామ వార్డు సచివాలయం జీవో నెంబర్ 1 ఉపసంహరించుకోవాలి, ఎండి జానీ. ట్రాఫిక్ పోలీసులు స్టేట్ జాకెట్స్ విడుదల. వక్ఫ్ బోర్డ్ వేలం ఆపండి. ట్రాఫిక్ సిగ్నల్ కుటుంబ ఆనందానికి గ్రీన్ సిగ్నల్. రాష్ట్రంలో సైబర్ క్రైమ్ పెరిగింది. రైల్వే హబ్గా విజయవాడ. కోటప్ప కొండ తిరణాలను విజయవంతం చేయండి. పశు వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలి. విశాలాంధ్ర క్యాలెండర్ని ఆవిష్కరణ. బాధితుల రైతులకు తగిన న్యాయం చేయాలి. అడవులను కాపాడుకోవాలి, జేవి. పకడ్బందీగా ఇంటర్ పరీక్షలు. వేగం కంటే ప్రాణం మిన్న, డిఎస్పి ధరీజ్. అభివృద్ధే కూటమి లక్ష్యం, మంత్రి రవీంద్ర. ఏపీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, చొరవ చూపాలి. ట్రాఫిక్ పోలీస్ సేఫ్టీ జాకెట్స్ విడుదల. మరిన్ని బులెటిన్ విశేషాలు విశాలాంధ్ర న్యూస్ పేపర్లో చూస్తారని చెప్పని ఆశిస్తున్నాను. ఎనీ టైం మీ ముందుకు మీ బెవర శ్రీనివాసరావు.